ఈవేళ నేను కొత్తిమీర పచ్చడి అయితే మాత్రం మీకు చూపిస్తున్నానండి. చేసే ప్రాసెస్ అంతా చాలా సులువు. కొంచెం బెల్లం వేస్తాను, మినపప్పు, మిరపకాయలు, నెక్స్ట్ కొత్తిమీర. మన మగాళ్ళు ఏది చెప్తే కొత్తిమీర అక్కడ ఏది ఎక్కువగా కనపడితే అదే తెస్తారండి. వాడు ఇచ్చింది తెస్తాడు తప్పించి మనం అడిగింది ఎప్పుడు తేరండి. మగవాళ్ళందరికీ ఉన్నదే అది. అయితే ఇంకా అంతే, ఏది తీసుకొచ్చినా మనం ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోవడం ఈ ఆడవాళ్ళు వంతు కదా. ఆ విధంగానే కొంచెం దేశవాళీది కాకపోయినా సరే కొత్తిమీర కొంచెం మరో ఇదిగా ఉంటుంది, గడ్డి గడ్డిలా ఉంటుంది హైబ్రిడ్ కొత్తిమీర. నేను తినడానికి అయితే మాత్రం పొద్దున్నప్పుడు టిఫిన్ అయితే తినను. ఈ శనగలు ఉడకబెట్టినవి, నెక్స్ట్ ఈ ఉసిరికాయలు, ప్లస్ ఈ కర్రపెండల దుంపలు ఏవో ఒకటి మొత్తానికి భోజనం లంచ్ లోపల ఏదో ఒకటి చిన్న చిన్న ఐటమ్స్ ఇలా వేస్తూ ఉంటాను. ఆ టైం అయ్యేసరికి డైరెక్ట్గా భోజనం తినేస్తాను అనమాట. కొంచెం చింతపండు ఎందుకు వేస్తున్నానంటే ఈ వేడికి గమ్ముని మెత్తపడిపోయి మిక్సీ బాగా తిరుగుతుంది. నేను ఈవేళ దంచలేదు, రోట్లో చేయలేదు. అయితే కొత్తిమీర శుభ్రంగా వేయించేసుకున్నాను. శుభ్రంగా అంటే బాగా నల్లగా కాదుండోయ్, కొంచెం వేగిందా లేదో మనకు తెలిసిపోతుంది కదా, ఆ విధంగా వేయించేసుకున్నాను. మినపప్పు మిరపకాయలు కూడా వేయించేసుకున్నాను, ఉప్పు వేసుకున్నాను, మిక్సీ ఆడేసుకున్నాను. కొంచెం టైం తీసుకుంటుంది మిక్సీలో అయితే, బాగా పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా కొత్తిమీర తగిలేటట్టు అయితే మాత్రమే ఆడాను. బెల్లం చూసారా, బెల్లం వేస్తే కానీ టేస్ట్ ఉండదండి కొత్తిమీర పచ్చడి. బెల్లం వేస్తే మాత్రం రుచి అమోఘంగా ఉంటుంది. కంచం అన్నం తింటారండోయ్ ఎవరైనా సరే. ఎవరికైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇది చేసి పెట్టారనుకోండి, అబ్బబ్బబ్బా వాళ్ళకి ఆ రోజునే Lakshmi చేసింది అనే ఒక పేరు గుర్తుండిపోతుందండోయ్. మెంతి మజ్జిగ అయితే మాత్రం పెట్టాను ఈవేళ మా ఇంట్లో. ఆనపకాయ పప్పు, కొంచెం మెంతి మజ్జిగ, వాము వేసి పెట్టాను, సూపర్ ఉంటుందండి.